హాయ్ అండి, ఈరోజు అయితే వెజిటేబుల్ రైస్ చేస్తున్నానండి. వెజిటేబుల్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, కట్ చేసి పెట్టిన ఆల్రెడీ. నేను బాగా శుభ్రంగా కడిగినానండి, కట్ చేసి కడిగినాను. ఆ తర్వాత ఉల్లిగడ్డలు, క్యాప్సికను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, పుదీనా, ఎల్లిపాయలు ఇవన్నీ పేస్ట్ చేసినది ఇది. అలాగే నెయ్యి అండి, నేను వెజిటేబుల్ రైస్లోకి నెయ్యి వేస్తున్నాను, కొంచెం ఆయిల్ వేస్తా అట్లనే. ఇది ఆయిల్ కొద్దిగానే వేస్తా, కొంచెం నెయ్యి వేస్తాను. ఇంకా ఉప్పు, ఇది పుదీనా, ఇది జీడిపప్పు అండి. ఇంకా ఇవన్నీ క్యారెట్, నేను కాలీఫ్లవర్ కూడా వేసినానండి, బీన్స్, బఠానీ, అలాగే ఇవన్నీ కలిపి వెజిటేబుల్ రైస్ చేద్దామండి. అలాగే ఇవి కొబ్బరి పాలు, కొబ్బరి పాలు కూడా వేస్తే చాలా బాగుంటుంది అంటున్నారు, అందుకని కొబ్బరి పాలు కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగిస్తానండి. ఆయిల్ వేస్తామండి కొంచెం, అలాగే కొద్దిగా నెయ్యి వేద్దాము. నెయ్యి వేస్తే మనకి బాగా టేస్టీగా ఉంటుందని వేస్తున్నానండి. ఉల్లిగడ్డలు వేస్తున్నానండి, కొద్ది కరివేపాకు వేద్దాము. కొద్దిగా పుదీనా కూడా వేస్తానండి. ఇది బాగా కొంచెం కలుపుతున్నాము. మనకు బాగా కొద్దిగా ఎర్రగా వేగాలి. కొంచెం క్యాప్సికమ్ కూడా వేస్తా. కొద్దిగా ఇవి వేగాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత మనం అల్లం పేస్ట్ వేద్దాము. అలాగే ఇది అల్లము, కొత్తిమీర, అలాగే ఎల్లిపాయలు, కొంచెం పుదీనా వేసి దంచినామండి. ఇది మనకి ఇది బాగా వేగిపోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం అన్ని వెజిటేబుల్ రైస్ వేసి కొద్దిసేపు మగ్గబెడతాము. కొంతసేపు ఇప్పుడు మనం మూత మూసేస్తాము. మనకైతే తిరువాత అంతా మగ్గిపోతుంది కదా, మనం వెజిటేబుల్ మొత్తం వేసినామనుకో మనకి తిరువాతలోనే ఇదంతా మగ్గిపోవాలి బాగా.
బాగా కలుపుకున్నామండి మనకి.
ఉందా కొబ్బరిపాలు తెస్తా.
కొంచెం బాగా కలిస్తే కొంచెం మగ్గిపోవాలి మనకి. కొద్దిగా ఉప్పు వేద్దాము. మనకి ఎప్పుడైనా ఏ కర్రీ లేకైనా కొద్దిగా ఉప్పు వేసినామంటే ఆటోమేటిక్గా మగ్గిపోతుంది ఏదైనా సరే. మనకి కొంచెం వెజిటేబుల్ ఇట్లా మసాలాలో బాగా ఇట్లా మగ్గిపోయిన తర్వాత, ఇదంతా బాగా మగ్గిన తర్వాత మనం వేడి నీళ్ళు వేసుకుందాము. చల్ల నీళ్ళు అయితే వేయడం లేదు, వేడి నీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు మనం కొంచెం కొబ్బరి పాలు వేస్తానండి. ఇప్పుడైతే నీళ్ళు వేసేస్తానండి. నేను గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. గ్లాస్ అయితే నేను బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను. మనం వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి మనం 2.5 గ్లాస్ తీసుకుందాము నీళ్ళు. ఓకేనండి, మనకు కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడైతే వేడి నీళ్ళు ఎందుకు వేసినానంటే నేను తొందరగా ఉడికిపోతుందని వేసినానండి. ఎవరైనా వేడి నీళ్ళు అయినా వేసుకోవచ్చు, లేకపోతే మీకు లేకపోయినా చల్ల నీళ్ళు అయినా వేసుకోండి. నేనైతే వేడి నీళ్ళు వేసినాను. ఆల్రెడీ బియ్యం అయితే నానబెట్టి పెట్టినానండి. మనకి ఎక్కువ నానకూడదు కదా బాస్మతి రైస్, అందుకనే నేను ఒక 10 నిమిషాల ముందు నానేసినాను అంతే. బాగా 2 సార్లు కడిగి బియ్యం నానేసినాను. మనకు ఆల్రెడీ ఎసురు ఉడుకుతుంది. కొద్దిగా ఉడికిన తర్వాత నేను బియ్యం వేసేస్తాను. నేను ఆల్రెడీ ఆలుగడ్డ కుర్మా చేసినాను, దీంట్లోకి కాంబినేషన్ బాగుంటుంది కదా, అందుకని దీంట్లో వేసుకొని ఆలుగడ్డ కూర వెజిటేబుల్ రైస్ ఈరోజు సూపర్గానే ఉంటుంది. చూడండి వీడియో. మనకు ఆల్రెడీ ఎసురు కాగింది, అందుకే బియ్యం వేసేస్తానండి నేను. ఇవైతే బాస్మతి రైస్. మనకైతే ఉడికిపోవాలండి అన్నం. ఇంకా వేడి వేడి వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఓకే, కొద్దిసేపు ఉడకనిద్దామండి మనం.
మనకు అన్నం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి అన్నం ఎలా ఉందో చూపిస్తాను నేను. చూసారా ఎంత బాగా వచ్చిందో? మనకి బాగా మగ్గిపోయింది అన్నం కూడా. అన్నం కూడా బాగా మగ్గింది. చూసారా ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. మనకి ఎక్కువగా కలపకూడదు బాస్మతి రైస్ని, కలిపితే మనకి చితికిపోయినట్టుగా కానొస్తుంది. అందుకని ఎవరే మనకైతే ఇంకా కొద్దిసేపు మగ్గిపోతే సరిపోతుందండి. మేము మూత పెట్టేస్తా. మనం కొన్ని జీడిపప్పులు వేద్దామండి. మనకైతే అన్నం అయిపోయింది, దించేస్తాను నేను. ఓకే, స్టవ్ బంద్ చేస్తున్నా.
ఉండు, ఇప్పుడు స్టార్ట్.
వెజిటేబుల్ రైస్ లేకైతే నేను ఆలుగడ్డ కుర్మా కూడా చేసినానండి. ఒకసారి చూడండి, దీని కాంబినేషన్ ఇదే చాలా బాగుంటుంది, అందుకే నేను ఇదే చేసినాను. ఎప్పుడు నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టినాయి అనుకోండి, ఇట్లా వెజిటేబుల్ రైస్లు చేస్తూ ఉంటాను నేను. కూరగాయలు అయితే చాలా బాగున్నాయి, బాగా ఉడికినాయి కూడా నిజంగానే. ఉల్లిగడ్డలు వేసుకుంటా అండి నంచుకోవడానికి, ఇవి బాగుంటాయి. అలాగే ఆలు కర్రీ, ఇట్లా ఆలుగడ్డ ఉంటే చాలా బాగుంటుందండి. అందుకే నేను మనం ఎప్పుడైనా వేడివేడిగా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన క్యాప్సికన్ చాలా బాగుంది నిజంగానే. బా ఎంత బాగుందో, అసలు తినే కొద్దీ నోట్లో అంత టేస్ట్ వచ్చేసింది.
ఇలా వేడి వేడుకున్నప్పుడే ఉప్పు ఉప్పు అని ఉప్పుకొని తింటేనే బాగా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా వెజిటేబుల్ రైస్లో పిల్లలు ఒకవేళ ఇవి తీసి పడేసినా తీయనియద్దండి మనకి, ఎందుకంటే కూరగాయలు కూడా కలిపి పెడితేనే పిల్లలకి బాగుంటుంది. క్యారెట్ కానీ దోసకాయ కానీ ఇలాంటి పక్క తీసేస్తారు చిన్నపిల్లలు కదా పాపము. మనం మటుకు తీయనీయకూడదు, తినిపియాలి పిల్లలకి. నేనైతే అట్లే తినిపిస్తాను. మా చిన్న పాప కూడా తీసి పెడుతుంది పక్కకి. మా చిన్న పాప కూరగాయలన్నీ పక్క తీసి కర్రీ మాత్రం తినేస్తుంది. అట్లా చేస్తుందని నేను ఫస్టే కలిపి పెట్టేస్తాను. మా పెద్ద పాప చేతిలో పెట్టించుకుంటుంది, నోట్లో పెడతా అంటే. ఇంకా పిల్లలు తినిపించుకుంటా ఇట్లా తింటే చాలా బాగుంటుంది కదా ఎవరికైనా సరే.
మా నేను మళ్ళా తింటానమ్మా.
ఒక్కసారి
చాలా బాగా చేస్తాం.
చూడండి.
నువ్వు తిన్నావా?
కూరగాయలు అంటే చికెన్ మటన్లే కదండి, కూరగాయలు కూడా మన పిల్లలకి అప్పుడప్పుడు నేర్పాలి. ఆకుకూరలు కూడా బాగా పెట్టండి. మా పాప కొంచెం అమ్మా కొంచెం ఉత్తన్నం తినిపియమ్మా అనేది, అందుకని తినిపిస్తున్నా. ఆమె అన్నం తినలేదు. వెజిటేబుల్ రైస్ ఆలుగడ్డ కూర చాలా బాగున్నాయి చూడండి. అసలుకి ఇలా తింటుంటే అసలు ఈ ఆలుగడ్డ కూర అయితే సేమ్ మన మటను చికెన్ లాగానే చేసినాను. ఎక్కువ అయితే నేను మసాలాలు తక్కువ వేస్తానండి, ఎక్కువ వేయను మసాలాలు. నిజంగా ఎప్పటికైనా మనం మసాలా తక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఎక్కువ ఉండాలి. మసాలా తక్కువ వేసుకోవాలి. నేను దీంట్లో కూడా ఎక్కువ మసాలాలు ఏమి వేయలేదు, చెక్క లవంగాలు అవన్నీ ఏమి వేయలేదు. బిర్యానీ అయినా వెజిటేబుల్ బిర్యానీ అయినా వెజిటేబుల్ బిర్యానీలోనే చేసుకోవాలి మనం ఎప్పుడైనా సరే. మనం ఎక్కువగా ఎవరో మసాలాలు వేసుకున్నాం అనుకో, తిన్నాక కడుపులో మంటలు వేస్తుంది. ఇంకా పెరుగు పచ్చడి తేవాలి, కానీ పెరుగు తోడు కాలేదు. నేను ఎక్కువగా తోడైన పెరుగు వేద్దాం అనుకున్నాను. రేపు మళ్ళీ నేను రేపు పెరుగు పచ్చడి చూపిస్తానండి వంటలేకి. ఖచ్చితంగా మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.